హాయ్ దోస్తులు, welcome back to our channel Pitta Gudu. దోస్తులు, ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. చూస్తారు కదా రోజు రోజు నా Comedy ఎట్లుంటుంది దోస్తులు. దోస్తులు, అయితే ఈ రోజు వీడియోలో మా అమ్మమ్మ నన్ను ఒక పొడుపు కథ అడుగుతుంది. దానికి ఆన్సర్ చెప్పుర్రి. ఆన్సర్ తెలిస్తే మీకు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయర్రి దోస్తులు, ఓకేనా? మర్చిపోకండి దోస్తులు. మన వీడియోలు చూస్తారు కానీ లైకులు ఎవరు కొడతలేరు. లా ఇట్లా ఊకే లైకులు ఎందుకు అడుగుతానా అంటే, మరి మీరు లైక్ చేస్తేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతే మీలాంటి మరెంతో మందికి మన వీడియోస్ చూపిస్తాయి. అప్పుడు మాకు మంచి అనిపించి ఇంకా లెంత్ వీడియోస్ తీయడానికి ట్రై చేస్తున్నాం కదా దోస్తులు. ఆల్రెడీ ఇప్పుడు లెంత్ వీడియోస్ తీస్తున్నాం కదా దోస్తులు. అర్థం చేసుకోండి మీరు కూడా ఎందుకు లైకులు అడుగుతున్నాను. దోస్తులు, ఈ వీడియోలోని సన్నివేశాలు కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరినైతే ఉద్దేశించి కాదు, తప్పుగా అనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ రోజు వీడియో ఏంటంటే లవర్ విషయం ఇంట్లో తెలిస్తే Part-66 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమోనే, ఇక నేను మా అమ్మకు అబద్ధం చెప్పి రాను, చెప్తే నిజం చెప్పే అత్త.
కాదే, నేను ఒకటి అడిగితే చెప్పు. నువ్వు మీ అమ్మకు ఇట్లా స్వామీజీ దగ్గరకు పోతానా అని చెప్తావు, పంపిస్తుందా అని నిన్ను?
మరి ఎట్లనే, అబద్ధం చెప్పి రమ్మంటావా ఏంది?
మా ఇంటికని చెప్పిరా. ఏ స్వామీజీ దగ్గరికి పోతా అంటే ఎవరు పంపరు, అద్దు అట్లా చెప్పకు.
అమ్మో, నేనైతే మా అమ్మకు అబద్ధం చెప్పి నేను రాలేనే, సారీ.
అబ్బో, వీళ్ళ అమ్మకు అబద్ధం చెప్పి రాను అంటుంది. అంతకుముందేమో ఇంట్లో అబద్ధం చెప్పి సీనును కలవడానికి ఏంది, ఇప్పుడేమో సత్త పూస లెక్క మాట్లాడుతుంది.
ఏంది, ఏమో నోట్ల నోట్ల గులుగుతాన్నావు?
ఏం లేదు, నువ్వు ఏదో ఒకటి చెప్పిరా కానీ స్వామీజీ దగ్గరికి పోతానైతే చెప్పకే జరా.
కాదే, మనం అబద్ధం చెప్పి స్వామి దగ్గరికి అయితే పోతాం. అక్కడికి పోతే ఒక పూట మొత్తం అటే అవుతుంది కదనే. మళ్ళీ ఇంత గ్యాప్ లా పుసుక్కన మా అమ్మ మీ ఇంటికి వచ్చి చూస్తే ఎట్లనే? అప్పుడు నేను అక్కడ ఉండా, అప్పుడు నా పరిస్థితి ఏంది? మళ్ళీ నేను అబద్ధం చెప్పినా అని మా అమ్మ నన్ను ఎటు పంపది.
కాదే, నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ నువ్వు రేపు తప్పకుండా రావన్నే. నాకు ఎవరున్నారే హెల్ప్ చేయడానికి? ఉన్నదే నువ్వు ఒక్కదానివి.
అయ్యో, గంతగనం ఎందుకు బతలాడుతున్నవే? చూద్దాం తీ, రేపటి సిచ్యువేషన్ బట్టి నీకు ఏదన్నది ఫోన్ చేస్తుంది.
సరే తీయే, తప్పకుండా ట్రై అయ్యి మరి.
ఆ సరేనే, ట్రై చేస్తా అంటన్నా కదా.
సరే, నేను పోతున్నా మరి, ఇంటికాడ పని ఉన్నది.
ఆ సరేనే, పోయిరా. ఇదేంది ఇది? దీనికి నిన్ననే చెప్పినా నేను స్వామీజీ గురించి, ఈ రోజే మళ్ళా మా ఇంటికి వచ్చి రేపు పోదామంటాంది. ఏదో ఉన్నది, నాకు ఎన్నో డౌట్ కొడుతుంది. మళ్ళా మా అమ్మకి చెప్పి అత్త అన్న కూడా అద్దంటాంది. ఎందుకు మరి? నాకేం అర్థం అయితలేదు, ఏదో తేడా కొడుతుంది నాకు.
అబ్బా, నడిచి నడిచి కాళ్ళన్నీ గుంజుతున్నాయి. ఈ మోకాళ్ళ నొప్పులు మళ్ళా రేపటిదాకా పోయేటట్టు లేవు. మళ్ళా రేపు ఒకవేళ సప్నత్తే మళ్ళా పోవాలి అక్కడికి. అత్తదో మరి సప్న, రమ్య చెప్పినాక రాకుండా ఉంటుందా కానీ.
ఓ పెద్దమ్మ, ఏం చేత్తన్నావు? సాయంత్రం ఇంటికి వచ్చినాక తిన్నావా లేదా? కూసున్నావాడా? తిన్ననే, ఇంతకు ముందే తిన్నా. అబ్బా అబ్బా, మోకాళ్ళు బాగా గుంజి పాడైతున్నాయి, అందుకే ఈడ కూసున్నా. కూసో ఏదా సప్న ఏమన్నది? అయ్యో పెద్దమ్మ, సప్న గిట్ల అంటాంది కాదు, వాళ్ళమ్మకి చెప్పి అత్త అంటాంది. ఏంది పుల్లను అనేది? వాళ్ళమ్మకి చెప్తే వాళ్ళమ్మ పంపిస్తుంది అట్నా అనే బిత్తిరిది గట్ల అంటాంది. ఇక ఏం చేసుడు పెద్దమ్మ, అది గంతగనం మరపోయింది. వాళ్ళమ్మకు అబద్ధం చెప్పి నేను ఎటు రాను అని అంటాంది కాదు. అబ్బో పుల్ల భలే ఉన్నది, మొత్తం ఎప్పుడు అబద్ధం చెప్పి బయటికి రానట్టే చేస్తాంది కదా. అదే పెద్దమ్మ, నాకు కూడా విచిత్రం అనిపిస్తాంది. మొత్తం వాళ్ళ అమ్మకు ఎప్పుడు అబద్ధం చెప్పనట్టే మాట్లాడుతుంది, మొత్తం సంసారి పూస లెక్కనే చేస్తాంది కదా. ఏందే పోరి, నా కోడల్ని సంసారి పూస అని అంటున్నావు? అబ్బా, ఇప్పుడు అత్త కోడళ్ళు ఒకటే రా పెద్దమ్మ, ఇక నన్ను వేరు చేసినావు కదా. ఎంతైనా మీ కోడలు మీ కోడలు అంటే కోపం వస్తుంది కదా. ఏ గట్లేం కాదు కానీ చెప్పే, ఇంకేమన్నది మరి? ఏమో పెద్దమ్మ, అది బాగా బతలాడించుకుంటుంది. దానికి నేను ఇట్లా చెప్పినా మా ఇంటికి పోతానా అని అబద్ధం చెప్పు అంటే అది ఏమంటాను తెలుసా? నేను ఇప్పుడు అబద్ధం చెప్పి అత్త కరెక్టే, కానీ అక్కడనే సగం పూట అయిపోతుంది, ఇంటికి వచ్చే వరకు ఫుల్ లేట్ అవుతుంది. అయిన ఆ గ్యాప్లా మా అమ్మ మీ ఇంటికి వస్తే ఎట్లా? అప్పుడు నేను మా అమ్మను మోసం చేసిందాన్ని అయితే కదా, నేను మా అమ్మకు అబద్ధం చెప్పా అని అంటుంది. మళ్ళీ ఏమంటుంది తెలుసా పెద్దమ్మ, ఒకవేళ అట్లా మా అమ్మకు మళ్ళీ నేను అబద్ధం చెప్పినట్టు తెలిసిందనుకో, ఇక మా అమ్మ నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనియది అని అంటుంది సప్న. అయ్యో పిసది, గట్లంటుందా? అయితే ఏదో ఒకటి చెప్పుకోవాలి కానీ దాంట్లో గంతగానం ఎందుకు భయపడుతుంది అది? ఏమో పెద్దమ్మ, నాకు అది చెప్పింది కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం పొద్దున వేనాం, ఇగో సాయంత్రం అయింది. ఇప్పుడు రేపు అది మా ఇంటికి పోతానా అని అబద్ధం చెప్తుంది. ఇంకొకవేళ చీకటి అయితే ఎట్లా? వాళ్ళ అమ్మ మా ఇంటికి వచ్చి చూస్తే మళ్ళీ మా అమ్మ ఉంటుంది, ఓ మా అమ్మ అని అయితే లొల్లే ఎత్తది, గిట్లాంటివి ఏమన్నా కథలు చేస్తే. సరే తీయ, ఇప్పుడు ఏమన్నది లాస్ట్కు మరి అత్త అన్నదా? ఏమో పెద్దమ్మ, కన్ఫర్మ్ చెప్పలేదు, రేపు సిచ్యువేషన్ బట్టి ఫోన్ చేసి చెప్తా అన్నది, మళ్ళీ ఏదన్నది. అయ్యో రాదా ఏంది, గట్లెందుకు అన్నదే? ఏమో పెద్దమ్మ తెలియదు మరి, అత్తదో రాదో రేపే చెప్తా అన్నది అది. సరే తీయరే, పొద్దున ఒకసారి మళ్ళీ ఒకసారి మీ దోస్తుకైతే ఫోన్ చేసి అడుగు, రావే ప్లీజ్, నాతోటి ఇప్పుడు వచ్చేటోళ్ళు ఎవ్వరు లేరు అని అడుగు. రమ్య ఇక భారం భారం మొత్తం నీ మీదే ఎత్తాననే, నువ్వే దాన్ని వచ్చేటట్టు చేయాలి, అప్పుడైతేనే సీనును సప్న కలిసి ఉంటారు. ఏమో పెద్దమ్మ, నా ప్రయత్నం అయితే నేను చేస్తా, ఏం జరుగుతుందో ఇక భగవంతుని దయ. సరే పెద్దమ్మ, నేను పోతా, బాగా అలసిపోయినా, నాకు కూడా కాళ్ళు గుంజుతున్నాయి, ఇక పోయి పని చేసి సప్పుడేక వంట. సరే తీయే పో మరి, ఒకవేళ రేపు సప్న గిట్ట అత్తే మళ్ళీ రేపు బోకట్నే ఉంటుంది, పోయే కోసేపు వండుకోపో. సరే పెద్దమ్మ, పోతాన్నా. తొందర పో, ఏ మబ్బు బాగా వచ్చింది, మళ్ళీ ఇంత వర్షం కొడుతుంది, తొందర పో. సరే పెద్దమ్మ, తొందరనే పోతా.
అవును బిడ్డ, అల్లుడు నిన్ను మంచిగా చూసుకుంటాండానే? ఏమి అల్లుడికేంది అమ్మ, నన్ను ఉన్నంతలా మహారాణి లెక్క చూసుకుంటాడు. మా ఇద్దరి మధ్య ఎప్పుడు గొడవ కాలేదే. గప్పట్లో ఒక్కసారి అయిందంటే మళ్ళీ ఇప్పటి వరకు కాలేదు. చింటిగాడు పుట్టిన కాడ నుంచి ఎక్కువ లొల్లి ఎత్తలేడే, మంచిగానే పనికి పోతాండు, మంచిగానే చూసుకుంటాండు. గంతే బిడ్డ, ఉన్నంతలా మంచిగా బతుకుతాయిపాయే సంతోషంగా. ఆనే అమ్మ, నాకు నీ ఒళ్ళ పడుకోబుద్ధి అవుతుంది, నువ్వు ఇటు రావే, నీ ఒళ్ళ పడుకుంటా. దా బిడ్డ, పండుకునేవదా? ఆనే అమ్మ, నీ ఒళ్ళు ఇట్లా వండుకోక మస్తు రోజులైతాంది, ప్రశాంతంగా ఉందే నీ ఒళ్ళ వండుకుంటే. ఏం చేస్తావు బిడ్డ, పెళ్ళైనాక పిల్లలు సంసారం గీటి గురించి ఆలోచించుడు ఉంటది. ఇక నేను బాపు ఎప్పుడో ఒకసారి అత్తమాయే, నువ్వు గిట్ల ఎప్పుడు ప్రశాంతంగా మాట్లాడవాయే. అవునే అమ్మ, ప్రెగ్నెంట్ అయితే మొదట అమ్మే గుర్తొత్తది. అమ్మ దగ్గర ఉంటే అది వేరనిపిస్తుంది, ఇంత దేనికో దానికో ఆసరైతుంది. ఇక నీకు డాక్టరు బెడ్ రెస్ట్ చెప్పిండేమోనే, అందుకే వచ్చిన. ఓ 2 నెలలు నెల 15 రోజులు ఉండిపోతుంది, నువ్వేం బాధపడకు.
ఆగో అమ్మ, అమ్మమ్మ దగ్గర ఉన్నావా ఏ నువ్వు? నువ్వు అక్కడ లేవని నేను చూస్తాన్నా.
ఆ ఇక్కడనే ఉన్నారా, నేను మా అమ్మతోటి మాట్లాడద్దా? అయినా నువ్వు పన్నట్టే వంటివి, మళ్ళీ ఎందుకు లేచి వచ్చినావురా?
ఓ అమ్మ, డాడా గుర్రు కొడతా అంటే నాకు నిద్ర పడతలేదు. మళ్ళా ఈరోజు అమ్మమ్మ వచ్చింది కదా, నేను అమ్మమ్మ దగ్గర వండుకుంటా, మంచిగా నాకు కథలు చెప్తది అమ్మమ్మ ఈరోజు.
అరే అమ్మమ్మ ఈ రోజు వచ్చిందిరా, అలసిపోయింది కావచ్చు. నువ్వు అమ్మమ్మని సతాయిచ్చుడు స్టార్ట్ చేసినావా ఇక? అయినా నువ్వు రోజు మా నన్ను ఇడిచిపెట్టి వంటనే వండవు, ఈరోజు అమ్మమ్మ దగ్గర వంట అంటున్నావు కొత్తగా. ఏ పండుకొని తీరాదు బిడ్డ, ఎప్పుడో ఒకసారేనా ఏ పాపం పండుకునేది నా దగ్గర. చింటులు రా నాన్నలు పండుకునేవుదా? ఓ అమ్మ, నేనైతే ముందే చెప్తానని, నేను కేసుకొచ్చినావనుకో నీ తలకాయ తింటాడు. అవి అప్పుడైతే నువ్వు నన్ను అనద్దే అమ్మ మరి. ఏ నువ్వేందే ఎప్పటికి గట్లనే అంటావు, వాడు చిన్నోడేనా, అల్లరి చేయకుంటే ఏం చేస్తాడు? ఉండని తీది నాగనే వండుకొని.
ఆ అమ్మమ్మ గట్ల చెప్పే అమ్మకు బుద్ధి బాగా అయితాంది. నేను నీ దగ్గరకు వస్తే అమ్మ నన్ను ఓడతనే లేదు ఎందుకో.
ఆ ఓడ్సుడు కాదు, నువ్వు ఏమన్నా అల్లరి తిక్క పనులు చేసినావు అనుకో, అమ్మమ్మను సతాయి ఇచ్చినావు అనుకో, నీ సంగతి చెప్తా బిడ్డ, ఆగు.
అమ్మమ్మ చూడే ఎట్లా అంటుందో అమ్మ.
ఏ ఏమనకే ఇప్పుడు ఏమంటాండు, మంచిగా బుద్ధి కూసున్నాడు. పోయిగా ఇప్పటికే లేట్ అయింది, నువ్వు వండుకపో. సరే తీ అమ్మ, నేను వండుకుంటా గానీ చింటుగాన్ని ఒకసారి మధ్యలో లేపే మూత్రానికి. అబ్బా అబ్బా, ఈ వర్షానికి పోసుడే పోతాండు, ఎప్పుడు పోతాండో ఏమో. నేను మధ్యలో లేపుతాన్నా కానీ తెల్లారులేసరికి పక్క బట్టలన్నీ నానుపుతాండు. మధ్యలో తీసుకుపోయే అమ్మ.
కాదే అమ్మమ్మ, అయితే ఏం జరుగుతుంది చెప్పన్నా? నేను రోజు పక్కకు టెడ్డి బేరు పెట్టుకొని వండుకుంటాన్నా. నేనైతే పోతలేనే అమ్మమ్మ, టెడ్డి బేరు పోతుంది కావచ్చు, అమ్మనేమో నేనే పోసిన అనుకుంటాంది.
అబ్బో నానులు, అట్లా బెడ్లా టాయిలెట్ పోయొద్దు, అమ్మకు గోస కాదా? నువ్వు గట్లా టాయిలెట్ పోయొద్దు నాన్నలు, నేను నిన్ను మధ్యలో లేపుతా, పోసేవు సరేనా? అమ్మ సరే తీయే, మధ్యలో లేపు, అసలే వర్షాలు బాగా కొడుతున్నాయి, అవి చెద్దర్లు పక్కబట్టలు ఏమెండి పాడైతలేవు, మళ్ళీ ఇప్పుడు నేను బరువులు లావట్టద్దు కదనే నీకు, అవేమో లేవై, కొంచెం లేపే అన్ని. సరే తీ బిడ్డ, లేపుతా పో, నువ్వు పోయి వండుకోపో. అరే చింటుగా, అమ్మమ్మను ఆ కథ చెప్పు ఈ కథ చెప్పు అని ఒర్రియకు, సప్పుడేక వండుకో.
ఓ అమ్మ, నీకెందుకే, మా అమ్మమ్మ మా ఇష్టం, నువ్వు పోయి వండుకోపో.
పాపం మా అమ్మ ఇన్ చేతుల బుక్ అయింది, ఈడు ఎంత సతాయిస్తాడో ఏమో దాన్ని, ఇంతోటి గోసే ఉన్నది నాకు.
అమ్మమ్మ, అమ్మ ఏంది కానీ నాకు ఒక కథ చెప్పే, మంచి కథ చెప్పు.
అబ్బో నా చెక్కల కొండలకు కథ కావన్నా? దా పండుకుందాం, దా పండుకొని చెప్తా నీకు.
అమ్మమ్మ చెప్పే ఇక కథ చెప్పు.
ఆ చెప్తానా నేను, ఇది మంచిగా ఉంటది కథ. అనగనగనగా ఒక రాజాట. ఆ రాజుకు ఏడుగురు కొడుకుడట. ఆ ఏడుగురు కొడుకులు పోయి ఒకరోజు వేటకు పోతారట. వేటకు పోయి 7 చేపలు తీసుకొస్తారట.
ఓ అమ్మమ్మ ఆగే, నువ్వు ఈ కథ చెప్పకు. నా చిన్నప్పటి నుంచి ఇదే కథ వింటన్నా. మా అమ్మ గదే చెప్తుంది, మా డాడీ గదే చెప్తాడు, ఇప్పుడు నువ్వు కూడా గదే చెప్తాను. ఇది అద్దు, వేరే కథ చెప్పు.
అయ్యో నాన్నలు, నీకు ఈ కథ తెలుసా అయితే? సరే ఇప్పుడు నిన్ను ఒక పొడుపు కథ ఎత్తా, సమాధానం చెప్పాలి నువ్వు.
అయ్యి పొడుపు కథ అడుగుతావానే? అడుగు అడుగు చెప్తా.
మంచి బంగారం, నువ్వు కరెక్ట్ చెప్తే నీకు ఒక డ్రెస్ కొనిత్తా. దసరా వత్తంది కదా పండక్కు, మంచి డ్రెస్ కొంటా నీకు.
అబ్బా అమ్మమ్మ, డ్రెస్ కొనిస్తావా? అయితే తొందర అడిగి, నేను కరెక్టే చెప్తా, నాకు టాలెంట్ ఉంది అమ్మమ్మ, నీకు తెలియదు.
సరే అడుగుతాను నేను. 4 రోళ్ళు నడవంగా, 2 చేటలు చెరగంగా, నోట్లో పాము వేలాడంగా, అందమైన దొరలు ఊరేగంగా, ఏమిటది?
ఆ, ఏంటిదే గంత పెద్ద పొడుపు కథ అడిగినవేందే? మళ్ళీ అడుగు, నాకు అర్థం కాలే.
అయ్యో మళ్ళీ అడగన్నా ఇప్పుడు. సరే ఇను. 4 రోళ్ళు నడవంగా, 2 చేటలు చెరగంగా, నోట్లో పాము వేలాడంగా, అందమైన దొరలు ఊరేగంగా. చెప్పు చిక్కల కొండలు, ఏంటి చెప్పు జవాబు.
అబ్బా అమ్మమ్మ, ఇది బాగా హార్డ్గా ఉన్నదే, గింత పెద్ద ఎందుకు అడిగినావు? ఏదైనా చిన్నది అడిగితే అయిపోగదా. నేను చిన్నోన్నేనా? గింత పెద్ద పొడుపు కథ అడిగితే నేను ఎట్లా చెప్పానే అమ్మమ్మ?
డ్రెస్ అట్టినే కొనిత్తరారా? బాగానే ఇవ్వరాక టాలెంట్ ఉంది ఏదో ఉంది అంటివి, సప్పుడు ఎత్తలేవు. గింత పెద్ద పొడుపు కథ అంటున్నావు. ఇది ఈ పొడుపు కథ ఓ మా జామాన్ల నుంచి ఉంటుంది, ఇది తెలియదా? మీ అమ్మ ఎప్పుడు అడగలేయారా నిన్ను?
అబ్బా అమ్మమ్మ తొండే, నేను ఒప్పుకోను. నువ్వు పెద్ద పొడుపు కథ అడిగి జవాబు చెప్పు అంటే నేను ఏ నుంచి చెప్పాలి? నేను గింత చిన్నోన్ని గంత పెద్ద పొడుపు కథ అడిగినావు, నేను ఎట్లా చెప్పాను? నువ్వే ఆలోచించు. చిన్న పొడుపు కథ అడుగు, అప్పుడు చెప్పకుంటే నువ్వు నన్నాను.
ఆ సరే తీగ, నువ్వు బతిలాడుతున్నావు కాబట్టి ఇంకొక పొడుపు కథ అడుగుతా. ఈసారి చిన్నది అడుగుతా, కానీ ఈసారి మాత్రం కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి, సరేనా?
ఆ సరే అమ్మమ్మ, చిన్నది అడుగు మరి, చిన్నది అడుగుతూనే చెప్తా నేను.
సరే అడుగుతాను నేను. ఆకాశంలో ఎగురుతుంది కానీ పక్షి కాదు, మనుషుల్ని ఎగిరేసుకపోతుంది కానీ గాలి కాదు, ఏమిటది?
ఆగు, ఆకాశంలో ఎగిరేటి పక్షులే కదనే, ఈ మనుషుల్ని ఎగిరేసుకోపోతుందా? అంటే మనుషులకు కూడా రెక్కలుంటాయా అనే? మరి మనకు లేవేంది అమ్మమ్మ? ఆగు, ఇది ఆలోచించాల్సిన విషయమే.
మనుషులకు రెక్కలు కాదురా, మనుషుల్ని ఎగరేసుకపోతుంది. ఏంటి చెప్పు. ఇప్పుడు నువ్వు దానికి కరెక్ట్ సమాధానం చెప్తేనే నీకు డ్రెస్ కొనిత్తా దసరాకు.
ఆకాశంలో ఎగురుతుంది కానీ పక్షి కాదంటన్నావు. ఆ అమ్మమ్మ నాకు తెలిసిందే, బర్డ్ బర్డ్.
ఆ బడ్ అంటే ఏంటి చింటులు, విమానమా ఏంది?
ఆగు అమ్మమ్మ సమాధానము విమానం అంటుంది కదా, పుసుక్కన సమాధానం చెప్పినట్టున్నది, అదే ఆన్సర్ కావచ్చు. ఇప్పుడు నేను కవర్ చేసి అదే అని చెప్పాలి. ఆ అవునే అమ్మమ్మ, విమానమే. దాన్ని ఇంగ్లీష్ లా బర్డ్ బర్డ్ అంటారే.
అబ్బో నా చెక్కల కొండలే బంగారు కొండలే, సమాధానం కరెక్ట్ చెప్పినావు. నీకు దసరాకు మంచి డ్రెస్ కొనిత్తా, సరేనా?
అయ్యి కరెక్ట్ ఆన్సరా? నాకు మంచి డ్రెస్ కొని అన్ని అమ్మమ్మ మరి.
కొనిత్తా నాని, ఇప్పటికే బాగా లేట్ అయింది, ఇక వండుకో.
ఆ సరేనే అమ్మమ్మ, నాకు కూడా నిద్ర వస్తుంది, నేను నీ దగ్గరనే వండుకుంటానే, ఇక అటు పోను అమ్మ దగ్గరికి.
సరే తీ బిడ్డ, నా దగ్గరనే వండుకునేవు, పండుకో ఇక.
ఆ సరే అమ్మమ్మ, గుడ్ నైట్.
ఆ గుడ్డు గుడ్డు.
అమ్మా సప్న అత్తదంట వాయే మరి.
మా అత్తది రాకున్నా కానీ ఏదో ఒకటి చెప్పి రమ్యతోటి ఒప్పియాలి, లేకుంటే ఆ మరుగు మందుకు విరుగుడు ఎట్లిస్తాడు ఆ స్వామి.
కరెక్టేనే, కానీ అది ఇప్పుడు ముందున్నట్టు లేదు కదా, బాగా మారిపోయింది. మరి దానికి ఏమైనా డౌట్ రాదానే?
అవన్నీ తర్వాత లెక్కరా, ముందైతే సప్న స్వామి దగ్గరికి అయితే రావాలి. ఇక తర్వాతది మనం చూసుకుందాము. ముందు సప్న అత్తే మనము ఏదో ఒకటి వస్తుంది కానీ.
సరే తీయే, ఏమవుతుందో ఇక చూద్దాం.
రమ్యకు ఒకసారి ఫోన్ చేయరా, 9 అవుతుంది. మరి సప్న అత్తందా రాదా అనేది ముచ్చట తెలుసుకోమని చెప్పు, ఫోన్ చేయి రమ్యకు.
సరేనే చేత్తా.
హలో, రమ్య ఎక్కడున్నావు?
నేనా సీను, ఇంటికాన్నే ఉన్నా.
మరి ఏమైంది రమ్య, సప్నకు ఫోన్ చేసినావా? మా అమ్మ ఫోన్ చేయమన్నది కదా పొద్దున, తెలుసుకున్నావా? అత్తందా రాదా, ఏం ముచ్చట మరి?
లే సీను, ఇంకా లేదు, ఇప్పుడు మీ ఇంటికి వత్తా కదా, ఇక మీ ముందే ఎత్తాగు.
ఆ సరే రమ్య, తొందర రా మరి.
సరే సీను, అత్తన్న 10 నిమిషాలు. ఏమైందా రమ్య ఏమంటాంది? సప్నకు ఫోన్ చేసిందా? అత్తాందట్నా?
ఇంకేడనే ఫోన్ చేయలేదట, ఇప్పుడు మన ఇంటికి అత్త అన్నది, వచ్చినాక ఫోన్ చేస్తా అంటాంది.
అయ్యో, నేను దానికి గంత మంచిగా చెప్పిన, పొద్దున్నే దానికి ఫోన్ చేసి అడిగి ఏదో ఒకటి చెప్పి నచ్చి చెప్పి ఒప్పి అని చెప్తే ఇంకా వేయలేదట్నా? దానికైతే తీరా అడ్డం చేస్తుంది పనులు.
నీకైతే బాగా ఎగిరితం అవుతుంది. వాళ్ళ ఇంట్లో పాపం ఆమె ఎన్ని పనులు చేస్తాందో, నీకెందుకే గవన్నీ? మనకు టైంకి అత్త అయిపోతుంది, హెల్ప్ చేస్తే అయిపోతుంది, ఎందుకే నీకు గవన్నీ?
అట్లా కాదురా, ముందే చెప్పినా కదా నేను పొద్దున్నే సప్నకు ఫోన్ చేసి తెలుసుకోమని చెప్పిన. ఒకవేళ రాను అంటే ఏదో ఒకటి నచ్చి చెప్పి ఒప్పి అని కూడా చెప్పిన. ఇక ఇది ఇంకింత లేట్ చేయబట్టే.
సరే తీయ అమ్మ, ఇప్పుడు అత్త అంటుంది కదా, వచ్చినాక ఫోన్ చేస్తుంది ఆగు మన ముందే.
కూసున్నావా? ముద్దగుడు లెక్క కూసున్నావు. ఈరోజు పెద్దలకు బియ్యం ఇచ్చుడేనాయే, గట్ల కూసుంటే పని వెళ్తుందా?
ఇప్పుడు నేను ఏం చెయ్యన్నే? గింత పొద్దున కూసుండకుంటే ఏం చేయమంటావు? నీకు నేను మంచిగా ప్రశాంతంగా కూసుంటే నీ కళ్ళు ఓర్వయ్యే, ఎప్పటికీ ఏదో ఒకటి అనుకుంటుంటావు.
ఓ మాజాలు గాని నువ్వు తొందర షాపు పోయి అర్ధ కిలో చికెన్ పట్టుకరా, ఇంత బొబ్బరి పప్పును ఇంత పెసరి పొట్టు పప్పు పట్టుకరా, పొట్టు పెసరపప్పు గారెలు చెత్తా.
సరే తీయ, గింత పొద్దుగాల ఏం పోవాలి, కోసం పైనంక పోతుండు.
అరే నువ్వు ఇప్పుడు తెత్తనే కదా మళ్ళా 11, 12 వరకు మొక్కచ్చు. తొందరవో, మళ్ళా అయ్యేసరికి లేటు కావా?
ఈ అవ్వా, ఏందే ఎప్పటికి నన్ను ఎగిరితే పెడతావు? సరే పోతుండు, అంగేసుకొని పోతా.
తొందర్రా, అటే ముట్టేవు.
ఏంది నువ్వు ఆ చికెన్ షాప్ ఏమన్నా మా బాపుదానే? ఆడ ఎంతమంది ఉంటారు? ఈరోజు ఆదివారమేనాయే, ఆడ ఎంతమంది ఉంటారో? ఒకవేళ ఎక్కువ మంది లేకుంటే తొందర అత్తా, మంది ఉంటే లేట్ అత్తా.
సరే సరే, నువ్వు ఈయన్నే మాట్లాడుకుంటుంటావా? తొందర పో నడు.
శని అవ్వ, దీంతోటి నాకు గోసున్నది, ఎగిరితే పెడుతుంది ఎప్పటికీ.
పెద్దమ్మా పెద్దమ్మా, ఆగో రమ్య వచ్చినట్టున్నదిరా. రాయే లోపటికి రా, లోపటున్నా. ఏం చేస్తారు పెద్దమ్మ, మీ పని అయిందా మరి?
ఓ మా అమ్మ పొద్దున్నే లేచి పనంతా చేసుకున్నది రమ్య, ఇక నీ గురించే వెయిటింగ్ చేస్తాంది అప్పటి నుంచి.
ఏమైంది పొల్లా, సప్నకు ఫోన్ చేయమంటే ఏలేదట కదా, ఇక్కడికి వచ్చినాకనే చేస్తా అన్నమాట కదా, తొందరగా చెయ్యి మరి, సప్న ఏమంటదో. ఏ ఇప్పుడే పని అయింది పెద్దమ్మ, అందుకే కొంచెం లేట్ అయింది. ఇక మళ్ళా ఫోను అక్కడ ఎందుకు వేసుడు, ఇక మీ ముందే ఎత్తే అయిపోతుంది కదా, మళ్ళీ సప్న వాళ్ళ ఇల్లు కూడా పక్కకి కదా, ఒకవేళ రాను అంటే గిట్ట నేనే పోయి ఏదో ఒకటి చెప్పి తీసుకొస్తా అని వేయలేదు. అవునా, అయితే కానీ ఫోన్ చేయ తొందర దానికి. ఆ సరే పెద్దమ్మ, ఇప్పుడే ఎత్తాగు.
హలో సప్న, ఏం చేత్తన్నవే?
ఏం లేదే, ఇప్పుడే తానం చేసిన.
ఏమైంది పొల్లా, నిన్న చెప్పిన కదా ఈరోజు పోదామని, మరి మీ అమ్మని అడిగినవా, ఒప్పుకున్నదా?
అయ్యో ఇంకా నేను ఏడడిగిందే, ఇగో ఇప్పుడే తానం చేసిన, ఇప్పుడు మెల్లగా పోయి మా అమ్మని అడుగుతా, మరి ఏమంటదో. నేను నాకు భయమే అవుతుంది అబద్ధం చెప్పాలంటే.
ఓ పొల్లా, ఇంకా అడగలేదా అనే? పొద్దున పోతే తొందర రావచ్చే, నువ్వు తొందర అడిగి మళ్ళీ నాకు ఫోన్ చేయి.
ఏమోనే నేను అత్త అని 100% అయితే చెప్పలేను, నువ్వైతే హోప్స్ పెట్టుకోకు. మా అమ్మ అద్దు అంటే నేను మా అమ్మ మాట కాదనలేను, ముందే చెప్తాను నేను.
అరే ప్లీజ్, ఎందుకే గట్లా అంటున్నావు? నిన్న గంతగనం బతిలాన్నా కూడా గిట్ల చేస్తున్నావు. నువ్వేదో ఒకటి చేసి అత్తన్నావు గంతే. నేను నీకు ఎన్నిసార్లు హెల్ప్ చేయలేదు చెప్పు? ప్లీజ్ అర్థం చేసుకోవే. ఒకవేళ నువ్వు ఇప్పుడు రాలే అనుకో, ఇక నీకు నాకు ఫ్రెండ్షిప్ కట్ అవుతుంది.
అరే ఏం తెప్పించదానా గట్లా మాట్లాడుతున్నావు? మా అమ్మ పంపించకుంటే నేనేం చెప్తే చెప్పే మరి. నువ్వు ఒకసారి నా ప్లేస్ నుండి ఆలోచించు.
లేదు ఇక నేను ఏదో ఒకటి చేసి రమ్మన్నా, నువ్వు రావాలి గంతే, నువ్వు అత్తన్నావు.
సరే తీయ మరి, నేను మా అమ్మని అడిగి నీకు ఫోన్ చేస్తుండు.
తొందర అయ్యే మరి ఏదన్నది, నేను రెడీ అయినా, అయ్యో నువ్వు అత్తే ఇక డైరెక్ట్ పోవుడే.
సరే సరే నేను ఉండే, నేను మా అమ్మని అడిగినాక చేస్తా. ఈ పోరేమో అబద్ధం చెప్పి ఇంటి నుంచి రా అంటాంది, కానీ మా అమ్మ పంపిస్తుందో పంపించదో నాకైతే భయమే అవుతుంది. అమ్మా ఓ అమ్మా, ఏం చేస్తున్నావే?
ఏమైంది బిడ్డ పిలిచినావు? ఇడ్లీ పొయ్యి మీద పెడతాన్నా, ఏంటి చెప్పు.
అయితే అమ్మ నిన్న రమ్య వచ్చింది కదా, అయితే రమ్య వాళ్ళు ఈరోజు ఏమో అప్పాలు చేస్తారటనే, నన్ను పిలిచింది. ఇంత ఆసరైతవే, మా ఇద్దరికి ఏడైతే మా అమ్మకు సాతన అయితలేదు, రావే ప్లీజ్ అని అన్నది. ఇక మరి సరేనే నేను మా అమ్మని అడిగి చెప్తానన్నా, మరి పోవన్నానే.
అయ్యో దాంట్లో ఏముంది బిడ్డ, పో, అప్పాలు చేస్తానంటే ఇక పనులుంటాయి కదా, పో, మీ దోస్తేనాయే పోరా.
అబ్బా thanks అమ్మా, కానీ లేట్ అవుతుంది కావచ్చే మరి.
అయ్యో లేట్ అయితే ఎట్లా బిడ్డ, ఇప్పుడు నువ్వు 11ంటికి ఒక టాబ్లెట్ వేసుకునేది ఉన్నది. ఒక పని చేయి, ఇప్పుడు నువ్వు గంట అయినాక మళ్ళా రా, గంట అయినాక వచ్చి టాబ్లెట్ వేసుకొని మళ్ళీ పోయేవు.
ఓ అమ్మగ టాబ్లెట్ కు మళ్ళా రావన్నానే అక్కడి నుంచి, నేను తీసుకుపోతా తీ, నేను ఆడ వేసుకుంటా.
లే నువ్వు అక్కడ టాబ్లెట్ తీసుకోపోతే మళ్ళీ వేసుకోవు, మర్చిపోతావు. ఆ టాబ్లెట్ బలానికట డాక్టరు రోజు వాడమన్నాడు. అద్దు బిడ్డ, నువ్వు పోతే పో గాని మళ్ళీ ఒకసారి వచ్చి పో, వచ్చి టాబ్లెట్ వేసుకొని నాకు కనిపించి పో.
అబ్బా అమ్మ, టాబ్లెట్ కోసము అటు ఇటు తిరిగన్నా నేను, కాళ్ళు గుంజయా, అందుకే కదా నేను అక్కడికే తీసుకుపోయి అన్న వేసుకుంటా అంటే నువ్వు నమ్ముతలేవేందే.
అద్దు, నేను నిన్ను నమ్మ, నువ్వు వేసుకోవు, నాకు తెలియదా నీ గురించి? అంతకుముందు నేను ఒకసారి పనులుంటే నాకు అసలు గుర్తే లేదు, మరి నువ్వు వేసుకుంటా అన్నావు, వేసుకోనే లేదు. ఆ రోజు మొత్తం నీరసం అయింది, గుర్తులేదా నీకు? అద్దు బిడ్డ, కావాలంటే నీ కాళ్ళు గుంజితే అంతలా అయితే నేనే వచ్చి ఇత్తతి, రమ్య వాళ్ళ ఇంటికి వచ్చి నేనే నీకు గోలిచ్చి వేసి వేపిచ్చి పోతది మరి.
అద్దే అమ్మ, నువ్వు ఇంట్లో పనులు చేసి అలసిపోతావు, మళ్ళీ అక్కడికి వచ్చి నాకు టాబ్లెట్ తీస్తావా? అద్దు తీ, కావాలంటే ఒక పని చేయి అమ్మ, ఏంటంటే నువ్వు రమ్య సెల్లుకు ఫోన్ చేసి చెప్పు ఇట్లా టాబ్లెట్ వేసుకోమని, అప్పుడు నాకు గుర్తుంటది కదా అని నేను వేసుకుంటా అంతే.
అయ్యో రమ్య వాళ్ళు ఏమన్నా కిలోమీటర్ దూరం ఉందా అనే గీన్నే కదా, నేను అత్త పో మా అత్త, నేను ఇక నువ్వు రాకుంటావే కానీ నేనే వచ్చి నీకు గోలేపిచ్చి నేను మళ్ళీ ఇంటికి అత్తది.
ఆ సరే తీయ అమ్మమ్మ, నేను రమ్యకు ఫోన్ చేసి అడుగుతా మరి పనులు ఏమన్నా స్టార్ట్ అయినాయా అని అడుగుతాగు.
అడుగు పో, ఆడా నా సెల్లు టేబుల్ మీద ఉన్నది, తీసుకోపో.
ఆ సరేనే అమ్మా. వామ్మో అమ్మ గంటకచ్చి టాబ్లెట్ ఇస్తా అంటుంది, నేను తీసుకుపోతా అంటే నమ్మనే నమ్ముతలేదు. ఇప్పుడు ఎట్లా పోవుడు, క్యాన్సలా లేకుంటే పోవన్నా? నాకైతే ఏం అర్థమైతలేదు. రమ్యకైతే ఫోన్ చేసి చెప్తా మరి ఏమంటదో.
ఫోన్ మోగుతుంది కదనే, సప్న ఫోన్ చేస్తుంది కావచ్చు, లేపు తొందర. అవును పెద్దమ్మ, సప్ననే ఫోన్ చేస్తాంది.
హలో రమ్య.
ఆ ఏమైంది సప్పి, మీ అమ్మని అడిగినావా, ఒప్పుకున్నదా?
అడిగినే మా అమ్మ ఒప్పుకున్నా గానీ ఒక తిరకా సచ్చి పడ్డదే.
అవునా, ఇంకేంది ఒప్పుకుందంటున్నావు కదా, మరి వెళ్ళిపోయినావు, ఇంకేం తిరకాసు?
అగో అమ్మ, సప్న వాళ్ళ అమ్మ ఒప్పుకున్నది కాబట్టి అందుకే ఒప్పుకున్నది కదా అంటాంది.
అవునరా, ఒకవేళ దేవుని దయ వల్ల సప్న గిట్టత్తే సప్నకు ఆ విరిగుడిచ్చి మంచిగా అవుతుంది అది.
అయితే నేను మా అమ్మకి ఏం చెప్పినా అంటే మీరు అప్పాలు తెస్తారు లేట్ అవుతుంది అని చెప్పిన. కానీ ఏమంటుంది, అయితే నాకు రోజు ఒక టాబ్లెట్ వేసుకునేది ఉంది, అది 11కి అట్లా వేసుకుంటా రోజు. అయితే మా అమ్మ ఏమంటుంది, ఆ టాబ్లెట్ వేసుకునేవు ఇప్పుడైతే ఓ గంట అయినాక మళ్ళరా ఆ టాబ్లెట్ వేసుకొని మళ్ళీ పోయేవు అని అంటుంది. ఏ నేను అటు ఇటు ఏం నడవన్నే అక్కడ తీసుకుపోతా అంటే మా అమ్మ నమ్ముతలేదే. ఇక మా అమ్మ ఏమంటుంది లాస్ట్కు, ఇక నేనే తెచ్చిత్తది టాబ్లెట్, నేనే రమ్య వాళ్ళ ఇంటికి వస్తా, రమ్య వాళ్ళు ఇల్లు ఏమన్నా దండి దూరమా అని అంటుంది.
అయ్యో ఏందే పుల్ల నువ్వు అనేది, మీ అమ్మ నమ్ముతలేదా? నేను వేసుకుంటా తీ అనపోయినావు.
నేను కూడా అట్లనే అన్ననే, నేను వేసుకుంటానే అంటే నమ్ముతలేదే, అంతకు ముందు నేను మర్చిపోయినాట, ఇక అదే తీస్తాంది, నమ్ముతలేదే, మా అమ్మనే వచ్చి గోళీ ఇస్తా అంటాంది.
అయ్యో సరే తీయే, ఒక 5 నిమిషాలు ఆగు మరి, నేను నీకు మళ్ళీ ఫోన్ చేసి చెప్తా.
ఆ సరేనే ఫోన్ చేయి మరి.
ఏమైంది, వాళ్ళ అమ్మ ఒప్పుకున్నట్టు ఉన్నది కదా, మళ్ళీ ఇంకేందట? ఒప్పుకున్నదట పెద్దమ్మ. అయితే సప్న ఏదో రోజు టాబ్లెట్ వేసుకుంటుందట 11కి, అయితే ఇప్పుడు పొమ్మంటుందట, కానీ గంట తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి టాబ్లెట్ వేసుకొని పొమ్మంటుందట. ఇప్పుడు అదేమంటుంది, నేను అక్కడికే తీసుకుపోతానే అమ్మ అని అంటే వాళ్ళ అమ్మ అసలుకే ఇంటలేదట. మరి నేనన్నా నచ్చిత్తా గోలీ రమ్య వాళ్ళ ఇంటికి ఏమన్నా దండి దూరమా అని అంటుందట. ఒకవేళ మా ఇంటికి వస్తే సప్న ఉండదు, నేను ఉండదా, మా అమ్మ కూడా ఉండదు, తాళం వేసి ఉంటుంది. మళ్ళీ అవద్దని చెప్తే సప్నను ఏం చేస్తుందో ఏమో. అయ్యోగా టాబ్లెట్ వాడు వేసుకుంటా అంటే నమ్ముతలేదా నల్లి కూట్లది? అన్ని వేసినాయి, అన్ని వేసి ఇప్పుడు పంపిత్తలేదు దాన్ని, దొంగ ముండది.
ఓ అమ్మ, నువ్వేందే భలే మాట్లాడతావు. అలా అమ్మకేం తెలిసే స్వామి దగ్గరకు పోతున్నామని ఏమో పంపిత్తలేదు అంటున్నావు.
మరి ఏంద్రా లేకుంటే ఏమో ఒక గోలికే నమ్ముతలేదు. అబ్బో ఆమె గాకున్నది దండి కూతురు. ఏమో పెద్దమ్మ, సప్న అయితే అట్లా అంటాంది, వాళ్ళ అమ్మనే వచ్చి మా ఇంటికి వచ్చి గోలిత్తా అంటాంది. అంతకుముందు అది గోలేసుకుని మర్చిపోయిందట, ఈ అప్పటి నుంచి వాళ్ళ అమ్మనే గోళీ లేపిత్తాందట, అన్ని వేపిత్తాందట. ఇప్పుడు ఏం చేసుడు మరి సప్నకు ఏం చెప్పాలి నేను? ఏమనే పొల్ల, నాకు కూడా ఏం అర్థమై పాడైతలేదు. అది అత్తదనుకుంటే గింత తిరకాసి వేసింది కదా, ఆ దొంగ ముండది పంపిత్తేంది, దాని ముఖం పాడుగాను అన్ని కన్న కూతురికే మందు పెట్టి గింత పరిశాన్ చేస్తాంది. దానికి ఏమన్నా అయితే ఎట్లుండేది ఇప్పుడు?
ఓ అమ్మా, ఇప్పుడు ఏం చేద్దామే మరి? వాళ్ళ అమ్మనేమో గట్ల అంటాంది, ఇప్పుడు పోవుడా క్యాన్సలా ఏం అర్థమైతలేదు కదా.
ఇంకేడ పోతావురా పిసోడా, నీకు అర్థమైతలేదా? వాళ్ళ అమ్మ గోల చిత్తా అంటుంది రమ్య వాళ్ళ ఇంటికి. ఆయన ఆడ లేకుంటే మళ్ళా పెద్దలోళ్ళు అవుతుంది, వాళ్ళ అమ్మ మళ్ళా సప్నని ఏమంటదో. అద్దిగా ఇక పోవుడు అద్దు తీగ.
అబ్బా అమ్మ, ఇప్పుడు ఎట్లనే మంచిగా ఈరోజు పోతే ఆ మంది ఇత్తడు, సప్నకు విరుగుడు అవుతుంది అనుకుంటే గిట్లయింది ఏందే? వాళ్ళ అమ్మ భలే ట్విస్ట్ పెట్టింది పోయిగా.
మంచిగా మొక్కి ఇక నీళ్ళు అరగించి మంచిగా మొక్కు.
మొక్కిన్నే, ఇక నువ్వు కూడా మొక్కు.
సరే ఇక అయిపోయింది కదా, ఇక ఒక పొద్దు ఇడువు.
మంచిగా ఉన్నాయి గారెలు, మంచిగా చేసినావు ఈసారి, మంచిగా కుదిరినాయి. నువ్వు కూడా తినే ఒకటి తీసుకొని.
ఇక నేను అన్నం తినేటప్పుడు ఏవో రెండు తింటా, ఇక తిందామా? ఆగో ఏమైంది, తిందామంటే ఏమో ముఖంగా అట్లా పెట్టినావు, ఇవరాక మంచిగానే ఉంటేవి కదా.
మా అమ్మ నాన్న నాకు దూరం అయ్యి 30 సంవత్సరాలు అవుతుంది. నాకు అమ్మ నాన్న ఉంటే మంచిగా ఉండు. ఏమో చచ్చిపోయి వాళ్ళు సర్గానున్నారు, ఎంతైనా బాధ అనిపిస్తుంది కాదే అమ్మ నాన్న లేకుంటే.
అయ్యో ఎందుకు బాధపడతారండి, బాధపడకుర్రి, ఏం చేస్తావు? ఎవరైనా ఒక వయసు వచ్చినాక చచ్చిపోడే, మనం కూడా రేపో మాపో చచ్చిపోతాం, అప్పుడు మన కొడుకు బాధపడతాడు. ఇప్పుడు బాధపడకుర్రయ్యా, మీరు బాధపడితే నేను చూడలేకపోతాన్నా.
మన కొడుకులు చూసినావానే ఫోన్ చేసి రమ్మని చెప్పినా కూడా రాలేదు. వాళ్లకు అయ్యవ్వ కంటే డబ్బు పైసలు గివ్వే ముఖ్యమైనవి వాళ్ళకు.
అయ్యో గట్లెందుకు అనుకుంటారండి, వాళ్ళు పోయినసారి వచ్చిర్రు కదా, ఈసారి వీలు కాలే కావచ్చు, మళ్ళా దూరం నుంచి అచ్చుడు హైదరాబాద్లో ఉంటారాయే. ఇక ఏం గట్టి, ఇక మనమైతే ఉన్నంతలో మంచిగా మొక్కినాం కదా.
కాదే అట్లా కాదే, ఇప్పుడు మనమే వేసుకొని మనమే తింటే మంచిగా అనిపించదు కదా. ఇంత కొడుకులు తింటే అదో సంతృప్తి సంతోషం అనిపిస్తుంది.
మరి ఏం చేద్దామయ్యా, మనకున్నంతలా ఎట్లనో ఒడ్డెక్కించినాం పట్టు, ఇక ఏం చేద్దాం, ఇక తిందాం పారి. అట్లా బాధపడితే ఏమత్తది, మనం కూడా ఏదో ఒక రోజు చచ్చిపోవడేనాయే, అందరూ ఏదో ఒక రోజు చచ్చిపోతారయ్యా.
నాకు తినబుద్ధి అయితే మా అవ్వ మా బాపు బాగా గుర్తుకొస్తారు. వాళ్ళని యాద్ చేసుకుంటేనే దుఃఖం ఆగుతలేదు నాకు.
అయ్యో ఎందుకు ఎడతారయ్యా, ఏడవకుర్రి. నేను మిమ్మల్ని ఎంత తిట్టినా కానీ నాకు మీరంటే ఇష్టమయ్యా, మీరు ఏడితే నేను చూడలేను, ఏడవకుర్రయ్యా.
సో దోస్తులు చూసి రావాలా మన వీడియో. అయితే ఇప్పుడు పెద్దలకు బియ్యం ఇస్తారు కదా దోస్తులు పెత్తరామాస్య వరకు. అయితే మేము ఇక ఈ రోజు నిజంగానే ఇస్తున్నాం దోస్తులు, అందుకే ఇట్లా చిన్న వీడియోలా ఇట్లా తీసినాం. ఎట్లుంటది అనేది మీకు చూపించినాం. ఎట్లున్న దోస్తులు, మరి మీ పెద్దలకు బియ్యం ఇచ్చిల్లా దోస్తులు? ఈ రోజు వీడియోలో సప్న మరి వాళ్ళమ్మ పంపియా అంటది. పంపించినా కూడా నేను టాబ్లెట్ తీసుకొచ్చి ఇస్తా, గంట అయినాక నువ్వన్నారా లేకుంటే నేనన్నా అత్తా అని అంటది. మరి ఇటు దిక్కేమో రమ్య నేను మళ్ళీ ఫోన్ చేసి చెప్తా అని అంటది. ఇక మరి లచ్చావంటది, ఇక గట్ల అయితే ఎట్టనే ఇక అద్దుతి క్యాన్సల్ అని అంటది. మరి రమ్య సప్నకు ఫోన్ చేసి ఏం చెప్తది, మళ్ళీ బుధవారం వరకు ఆగుడా, మరుగు మంది సప్నకు విరుగుడు అవుతుందా లేదా, మరి సప్నను సీను విడిపోతారా ఏంది అనేది ముందు ముందు ఎపిసోడ్లలో వస్తది.
దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి దోస్తులు. ఇక తర్వాత ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన Pitta Gudu ఛానల్ ని. Bye bye friends.